చేయమని చెప్పారు. అయితే ఈ మృత్యుంజయ హోమం చేస్తే మృత్యువును తప్పించుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అంటే శాస్త్రాలు మనకు చెప్తున్నాయి కామ్య యజ్ఞము. ఈ మృత్యుంజయ హోమం ఏమిటంటే కామ్య యజ్ఞం. కామ్యం అంటే కోరికతో చేసేది. మరి కోరికతో మరి భగవంతునికి ఉత్తమ పదార్థాలు సమర్పించి, భగవంతుడా నాకు ఇచ్చిన వందేళ్ల ఆయుష్ను నీవు చక్కగా నడిపించు, అనుగ్రహించు అని వేడుకోవడం. మరి మంచి పనులు చేసి భగవంతుణ్ణి వేడుకుంటే ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పాడు పనులు చేసి భగవంతుడా నాకు ఆయుష్ పెంచు అని ప్రార్థిస్తే లాభం ఏమీ ఉండదు. కాబట్టి ప్రార్థన, భగవంతుడిని స్తుతించడం, భగవంతుడిని వేడుకోవడము అన్నీ కూడా మరి ఉత్తములకు అవి సఫలమవుతాయి అని చెప్తోంది శాస్త్రాలు. కాబట్టి మరి మనిషిని వందేళ్ళు బ్రతకమని భగవంతుడు ఇచ్చాడు ఆయుష్. కానీ దుర్వ్యసనాలు, దుర్గుణాలు, దుర్లవాట్లతో నాశనమైపోతున్నారు. ఇవన్నీ కాకుండా ఒకటేమిటంటే చెడు ఆలోచనలు, దురాలోచనలు అన్నిటికంటే ఎక్కువ నష్టం. గుండె జబ్బులకు ప్రధానమైన కారణం ఏమిటంటే దురాలోచనలు. అంటే గుండె మీద బరువు వేయడం, అంటే పనికి మాలిన చెత్త ఆలోచనలు చేస్తూ ఉండడం, మనం చేయలేనివి, మనతో వీలుగానివి ఆలోచనలు చేయడం నష్టమే తప్ప లాభం లేదు. కాబట్టి చాలామంది కుటుంబాన్ని విషయంలో ఆలోచించి ఆలోచించి బుర్రపాటు చేసుకొని అనారోగ్యం తెచ్చుకుంటారు. వేరే ఒరిగేది ఏమీ ఉండదు. ఎందుకంటే భగవంతుని గురించి, ధర్మకార్యాల గురించి ఆలోచిస్తేనేమో మనకు శక్తి వస్తుంది. చెడు విషయాలు ఆలోచిస్తే దానివల్ల శక్తి నష్టమైపోతుంది. అందుకని చాలామంది మేము చెడు ఏమీ లేవండి, మాకు అలవాట్లు అన్నీ మంచి అలవాట్లే ఉన్నాయి. ఇప్పుడు ఇక కాసేపు కూడా అంతే, అన్నీ మంచి అలవాట్లే ఉన్నాయి. కాకపోతే కుటుంబము, మా పిల్లలు ఇలాగా అదిలాగా అని ఊరికే ఆలోచించడం. ఈ ఆలోచనల యొక్క బరువు వల్ల గుండెకు నొప్పి వచ్చింది. ఇప్పుడు గుండె ఆపరేషన్ జరగబోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కర్తవ్య కర్మలు నిర్వహించుకొని భగవంతుని యొక్క చింతన చేసుకోవాలి. ధర్మకార్యాలు ఎలా చెయ్యాలని ఆలోచించాలి తప్ప ఈ కుటుంబం ఇలా ఉంది, కొడుకు ఇలా ఉన్నాడు, మనవడు ఎలా ఉన్నాడు, కూతురు ఎలా ఉంది అని ఆలోచిస్తే నువ్వు ఆలోచనలే తప్ప నువ్వు ఒరగబెట్టేది ఏమీ లేదు. నువ్వు చెప్పింది వాడు ఎట్లాగో వినడు. కాబట్టి నీ ఆలోచనలు నీ మెదడులోనే ఇంకిపోతాయి. కానీ ఈ చెత్త ఆలోచనల వల్ల నీ ఆరోగ్యమే చెడిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనకు సంబంధం లేనివి మనం చెప్పినా కూడా పట్టించుకోని వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. ఎవరి జీవితం గురించి వాడు ఆలోచించుకుంటాడు. ఎవడి ఆకలిస్తే వాడే గిన్నె వెతుక్కుంటాడు లేదా వండుకుంటాడు. కానీ మన భారతీయులకు ఒక రోగం ఏమిటంటే వాడికి ముప్పై ఏళ్ళు రాని నలభై ఏళ్ళు రాని సంతానం గురించి ఆలోచిస్తారు తప్ప దైవ చింతన లేదు, ధర్మ చింతన లేదు, పరోపకారము లేదు, సేవ లేదు, ఏమీ లేవు.
ఎప్పుడూ చచ్చేదాకా కూడా కుటుంబము కుటుంబము కుటుంబం. అందుకే అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. మన బాజన్న గారికి హార్ట్ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయన ఆయన పట్టించుకోడు, చేసేది చేస్తాడు కానీ మనసులో పెట్టుకోడు, అది ఊరికే ఆలోచించాడు, బుర్రపాడు చేసుకోడు. కాబట్టి మనం అందరం కూడా కుటుంబం గురించి ఎంత ఆలోచించాలి అంతవరకే. మనతో సాధ్యము కాదు, మనం చెయ్యలేము అనుకున్నప్పుడు నోరు మూసుకొని మనము దైవ చింతనలో సత్సంగంలో కాలాన్ని వెళ్ళదీయాలి, అంతే, అంతకు మించి మరేమీ లేదు. ఈ సత్యాన్ని తెలుసుకోకపోవడం వల్ల ఈనాడు గుడిసెలో ఉన్నవాడికి, మెడలో ఉన్నవాడికి అందరికీ గుండె జబ్బులు వస్తూ ఉన్నాయి. లక్షల రూపాయలు వాటికి ఖర్చు పెడుతూ ఉన్నారు, కానీ ధర్మకార్యాలకు మాత్రం ఖర్చు పెట్టాలంటే మనసు రాదు. కాబట్టి మనము అందుకోసమే మహర్షులు మనకేం చెప్పారంటే, గురువులు చెప్పే ఉద్బోధనలు సదుపదేశాలు గ్రహించుకొని తదను తదనుగుణంగా నడుచుకుంటే మనకు పైసా ఖర్చు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది. కాబట్టి మొట్టమొదలు శుద్ధి చేసుకోవాల్సింది బుద్ధిని శుద్ధి చేసుకోవాలి. పొద్దున్న లేవగానే ఇల్లు శుద్ధి చేస్తారు, బట్టలు శుద్ధి చేస్తారు, శరీరం శుద్ధి చేసుకుంటారు, వాకిలి శుద్ధం చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ బుద్ధిని మాత్రం శుద్ధి చేసుకోడు. ఎందుకంటే ఎవరి బుద్ధిని వాడే శుద్ధి చేసుకోవాలి. గురువు గారు పోయి శిష్యుని మెదడులో బుద్ధి శుద్ధి చేయడు. కాకపోతే శుద్ధి చేసుకోవడానికి అవసరమైన మార్గాలు చెప్తాడు అంతవరకే. కాబట్టి ఎవరి మనసును వారు శుద్ధి చేసుకోవాల్సిందే. అలా చేసుకోకపోతే ఆ బరువే రకరకాల రోగాలుగా మారుతుందని ఆయుర్వేదం చెప్తూ ఉంది. కాబట్టి ఈ రకరకాల రోగాలకు కారణము మనసే మూలము. మనస్సు నుండే మెల్లిమెల్లిగా ఆ రోగాలన్నీ శరీరానికి అవయవాలకు పాకుతూ ఉన్నాయి. ఇప్పుడు మనసులో ఎప్పుడు అందుకోసమే రాజులాగా ఆలోచించాలట, నీచంగా ఆలోచించకూడదు ఎప్పుడు కూడా. అందుకే ఒక కింగ్ లాగా ఆలోచించాలి, ఉదారమైన విశాలమైన ఆలోచనలు ఉండాలి. ఊరందరికీ భోజనం పెట్టలేకపోవచ్చు, కానీ ఊరందరికీ నేను భోజనం పెట్టే రోజు ఇవ్వు దేవుడా, ఊరంతా చల్లగా ఉండాలి, పది మంది పచ్చగా ఉండాలి అని ఒక మంచి ఆలోచనతో ఉండాలి తప్ప అసూయ కానీ ద్వేషము కానీ ఇవి ఎవరైతే పెట్టుకుంటారో మొట్టమొదలు వాడే నాశనం అవుతాడు. సరే, అసూయ ద్వేషాలు లేకపోయినా కుటుంబ వ్యవహారాల గురించి ఆలోచించి చాలా మంది భ్రష్టు పట్టిపోతున్నారు. ఆ కుటుంబం చెబితే వినరు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఆలోచించడం అనవసరం. మన కర్తవ్యం ఏమిటో అది చేసుకుంటూ పోవాలి. ధర్మ కార్యాల్లో పాల్గొనాలి, ధర్మ కార్యాల్లో సహాయం చేయాలి. ఏది చేత కాకపోతే కూర్చున్న దగ్గర ఓం ఓం అని ఓంకార ధ్యానం అన్న చేసుకోవాలి, గాయత్రి జపం చేసుకోవాలి తప్ప ఈ పనికి మాలినటువంటి విషయాలను ఎంత ఆలోచిస్తే అంతగా అనారోగ్యం కలుగుతుంది. మీరు చూడండి, ఇంట్లో పనికి మాలిన సామాను ఎవ్వడు పెట్టుకోడు. పనికి మాలిన సామాను ఏం చేస్తారు? అంతా తీసి బయట వారేస్తారు, లేకంటే అమ్మేస్తారు తప్ప ఇంట్లో జమ చేసుకుంటారా?
చెప్పండి, ఎవరైనా పనికి మాలిన జమ చేసుకుంటే పనికొచ్చే వస్తువులు పెట్టడానికి అక్కడ స్థలం సరిపోదు. నీ బుద్ధి కూడా అంతే, బుద్ధిలో పనికిమాలిన చెత్తంతా నింపుకుంటున్నావు, దానివల్ల పనికొచ్చేది మాత్రం నీ బుద్ధికి ఎక్కడం లేదు. ఆ చెత్త తీసేస్తే ఈ మంచి ఎక్కుతుంది. అందుకే మనం ఏం చెప్తున్నాం, దురితాని పరాసువా అంటున్నాం. ఫస్ట్ ఏం చేయాలి అంటే దురితాలను దూరం చేసుకో, చెడును దూరం చేసుకుంటే భద్రం ఆసువా, భద్రం అనేది నీకు ప్రాప్తిస్తుంది. పాత్ర శుద్ధి చేసుకుంటే అందులో పరమాన్నం వడ్డిస్తారు. అశుద్ధమైన పాత్ర తీసుకొచ్చి నాకు పరమాన్నం పెట్టు అంటే ఈ పాత్ర శుద్ధంగా ఉందయ్యా కడిగి తీసుకురాపో అంటారు. కాబట్టి మొట్టమొదలు ఏం చేయాలి అంటే దురితాలను దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి. మనిషికి తెలివిచ్చాడు, కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు భగవంతుడు. ఒక కుక్క కంటే, ఒక పిల్లి కంటే, ఒక పంది కంటే హీనంగా మనుషులు ఆలోచిస్తున్నారు, అలా బతుకుతున్నారు. బతకడం అలా అలవాటైపోయిన తర్వాత కష్టం అనిపించదు. కాబట్టి మనం అన్ని జంతువుల కంటే గొప్ప జీవులం. భగవంతుని యొక్క ప్రియమైన సంతానమే మనుష్యుడని చెప్తుంది శాస్త్రం. అటువంటి మనుష్యుడు భగవంతుని యొక్క పేరు నిలబెట్టే పనులు చేయాలి తప్ప తన పేరు, భగవంతుని పేరు చెడగొట్టే పేరు, ఇంటి ఇంటి పేరు చెడగొట్టే పేరు తీసుకురాకూడదు. కాబట్టి అందరూ కూడా మంచి ఆలోచనలు చేయండి. చెడు ఆలోచనలను గుర్తించి తరిమేసేయాలి. కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు, ముళ్ళ చెట్లు అందరూ కూడా గమనించి తీసి పారేస్తారు. కానీ తన మెదడులో మాత్రం ఈ చెత్త ఆలోచనలు, పనికిమాలిన ఆలోచనలు మాత్రం పెంచి పోషించుతూ ఉంటారు. దాని ప్రభావం వల్ల అనేక రకాల నష్టాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి కాశయ్య కూడా అంతే. కాశయ్యకి ఏం తాగులేదు, తిడులు, ఏ అలవాటు లేవు పాపం, మంచి వ్యక్తే. కాకపోతే ఈ ఆలోచనలు, పనికి వాళ్ళ ఆలోచనలు, కుటుంబం గురించి, కొడుకుని కూతురని ఏవేవో ఆలోచనలు. ఇంకా అదే ఇప్పుడు గుండెపోటుకు దారితీసింది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా తిన్నా తినకపోయినా సరే ఎప్పుడూ మనస్ఫూర్తిగా ఉండాలి. పది మందికి పెడదాము అనే ఆలోచన ఉండాలి తప్ప మన కడుపు మార్చుకొనైనా ఒకరికి పెడదాము అని ఆలోచించాలి. కానీ పక్కవాడిది కొట్టేసుకొని పక్కవాడి కాపురం కూల్చేసి మనం బాగుపడదామని ఆలోచించొద్దు. కాబట్టి అసూయ అనేది చాలా విపరీతంగా ఈనాడు సమాజంలో ఉంది. నేను బాగుపడకపోయినా పర్లేదు, పక్కవాడు మాత్రం బాగుపడకూడదు. బాగుపడితే ఓర్చుకోలేరు, వాళ్ళు మనసులో కుళ్ళిపోతూ ఉంటారు. ఆ కుళ్ళిపోయినదే చివరికి రోగంగా మారుతుంది. కాబట్టి పక్కవాళ్ళు బాగుపడితే మనము వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పాలి, అభినందనలు తెలియజేయాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, ప్రశంసించాలి. అది బుద్ధిమంతుల యొక్క లక్షణం. కానీ పక్కవాడు బాగుపడుతుంటే ఏడవడము, కుళ్ళిపోవడము ఎక్కువ ఈనాడు సమాజంలో చూస్తున్నాము. సొంత తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, కుటుంబ సభ్యుల్లోనే ఇది ఎక్కువగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈనాడు బయట శత్రువులు అవసరం లేదు, కుటుంబీకులే శత్రువులుగా ఉన్నారు. కారణం ఏమిటంటే కుటుంబంలో సత్సంగము లేదు, గురువులను పిలిచేది లేదు. అల్లుడు, కొడుకు, కోడలు, మనవళ్ళు ఇదే ప్రపంచం అనుకుంటున్నారు. కానీ గురువు గారు మా ఇంట్లో కాలు పెట్టాలని బుద్ధి ఉన్న ఎవ్వరు కూడా కోరుకోవడం లేదు.
ఎవరో కోటికొక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి కుటుంబ సభ్యులందరూ, బంధుమిత్రులందరూ రాకపోకల వల్ల రాగద్వేషాలు పెరుగుతాయి తప్ప మంచి బుద్ధులు మాత్రం రావడం కష్టము. స్వార్థం పెరుగుతుంది. కనుక ఈ స్వార్థాన్ని దూరం చేసుకోవాలంటే మనము సత్సంగం చేయాలి, గురువుల ఉపదేశాలు వినాలి, గురువుల యొక్క ఆ ఆగమనాన్ని, ఆహ్వానాన్ని మన ఇంటికి చేసుకొని మనము జీవితంలో సుఖ సంతోషాలు పొందాలి. ఓం శాంతి.